విశాఖ ఉక్కు కార్మికుల కడుపు కొట్టాలని చూస్తున్న ముగ్గురు మోసగాళ్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరులను కఠినంగా శిక్షించాలని జనజాగరణ సమితి సింహాచలం అప్పన్న స్వామిని వేడుకుంటూ నిరసన వ్యక్తం చేసింది. విశాఖ నగరంలోని గురుద్వారా జంక్షన్ వద్ద ఫ్లెక్సీని ఏర్పాటు చేస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా జనజాగరణ సమితి రాష్ట్ర కన్వీనర్ వాసు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుతుందని గట్టి నమ్మకంతో కార్మికులు, రాష్ట్ర ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారని, తీరా అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే స్టీల్ ప్లాంట్ 70% మూతపడేలా ఉద్దేశపూర్వకంగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారని తెలిపారు. దిక్కులేని వాడికి దేవుడు దిక్కు అన్నట్లుగా ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు సింహాచలం అప్పన్న స్వామిని నమ్మించి మోసం చేసిన కూటమి ప్రభుత్వ నాయకులను కఠినంగా శిక్షించాలని కార్మికులు, రాష్ట్ర ప్రజలు వేడుకోవాలని కోరారు.
కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను తప్పనిసరిగా కాపాడుతుందనే గట్టి నమ్మకంతో రాష్ట్ర ప్రజలు, కార్మికులు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. తీరా గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే విశాఖ స్టీల్ ప్లాంట్ను 70% మూతపడేలా కుట్రలు చేస్తున్నారు. కార్మికులను పొమ్మని లేక పొగబెడుతున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే విశాఖ స్టీల్ ప్లాంట్ అంటే రాష్ట్ర ప్రజలకు సెంటిమెంట్ లేదు, ఏం లేదని ఆయనే ప్రకటించారు. ఇలా ప్రకటించారంటే దానికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రజలు తిరుగులేని మెజార్టీ ఇవ్వడం వల్ల కూటమి ప్రభుత్వం అహంకారంతో అటువంటి ప్రకటన చేసింది. ఈ ప్రకటన వల్ల ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్ కార్మికులు 1320 రోజుల చేస్తున్న పోరాటం వృధా అయిపోయింది. 32 మంది ప్రాణత్యాగాలు వృధా అయిపోతున్నాయి. అంతేకాకుండా తెలుగోడి ఆత్మగౌరవం మంటగలిసిపోయింది. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అన్నట్టు మన ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు సింహాచలం అప్పన్న స్వామిని ఈ ముగ్గురు కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురిని కఠినంగా శిక్షించే విధంగా మనందరం కూడా వేడుకోవాలి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు మోసగాళ్ళు అనే సినిమా తీస్తే సూపర్ హిట్ అవుతుంది. ఆయన హీరోగా ఉంటూ మిగిలిన చంద్రబాబు గారు, పురంధేశ్వరి గారు సహాయ నటులుగా ముగ్గురు మోసగాళ్ళు అనే సినిమాలో నటిస్తే రాష్ట్ర ప్రజలు ఆ సినిమాను బంపర్ హిట్ చేస్తారని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి సలహా ఇస్తున్నాను.